Patancheru పట్టణం శాంతినగర్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం ఆలయ ధర్మకర్త గురుస్వామి నర్రా భిక్షపతి మరియు గురుస్వాముల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ మరియు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం గురుస్వాములు మాట్లాడుతూ అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు. అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉదయం నాలుగు గంటల నుంచి గణపతి హోమం, నవగ్రహ పూజలు, అయ్యప్ప స్వామికి పంచామృతంతో అభిషేకం, దీపాలతో పూలతో చూడముచ్చటగా అలంకరించడం జరిగిందన్నారు. మహాపడిపూజ అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A Gudem Mahipal Reddy, corporator Mettu Kumar Yadav, Patancheru B R S party coordinator Adarsh Reddy, మాజీ corporator Shankar Yadav, Patancheru C I Vinayak Reddy, M D R foundation youth chairman Madiri Prithviraj మరియు గ్రామ పెద్దలు విచ్చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకుని మహాపడిపూజలో పాల్గొన్నారన్నారు. అయ్యప్ప భజనా మండలి గురుస్వామి శ్రీనివాస్ గౌడ్ బృందంతో అయ్యప్ప స్వామి గాన కచేరీ ఇక్కడికి వచ్చిన భక్తులను ఎంతగానో కనువిందు చేశాయన్నారు. ఆలయ ప్రాంగణమంతా స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అని భక్తితో పాటలు పాడారు. పూజ అనంతరం గురుస్వాములు, స్వాములు, భక్తులు సుమారు మూడు వేల మందికి అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప మాల వేసుకుని పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన స్వాములకు ఆలయం తరపున గురు భక్తిగా చిన్నగా సన్మానం చేశారని, డిసెంబర్ పద్నాలుగు తారీఖున అయ్యప్ప స్వామి ఊరేగింపు ఉంటుంది కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలన్నారు. అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు నర్రా భిక్షపతి, శ్రీనివాస్ గౌడ్, నర్రా వీరస్వామి, అంజీ, సోమశేఖర్, ఆటో మోహన్, భాస్కర్, మెకానిక్ రాజు గౌడ్, సాయిలు, బాలారెడ్డి, బాబా భాస్కర్ గౌడ్, అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు పటాన్చెరు శాంతినగర్ అయ్యప్ప టెంపుల్లో మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో అశేష జనము, అయ్యప్ప భక్తులు, అయ్యప్ప స్వాములు అందరూ విచ్చేసి స్వామి కృపకు పాత్రలు కావడం జరిగింది. మరి మీ హా మీ ఈ మహాన్నదానము ప్రతిరోజు చేసే అన్నదానం కాకుండా మరి ఈరోజు అందరి సహ సహకారాలతో అన్నదాతలతో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా అయ్యప్ప టెంపుల్లో స్వామివారి నామ సంకీర్తనతో పాటు స్వాములందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేసినాము. స్వాములందరూ కూడా సకాలంలో విచ్చేసి స్వామి సంకీర్తనలో పాల్గొని మరి అయ్యప్ప స్వామి భిక్ష స్వీకరించి స్వాములందరూ కూడా సుభిక్ష ఉండాలని, అందులో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ స్వామివారిని వేడుకుంటూ స్వామివారికి మరొక్కసారి స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. మన పటాన్చెరులో ఈరోజు మన అయ్యప్ప దేవాలయం పటాన్చెరు శాంతినగర్ శ్రీనగర్ కాలనీలో అయ్యప్ప దేవాలయంలో మహా అన్నదాన కార్యక్రమ రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు, మా గురుస్వాములు, నిత్యం సేవ చేసే అయ్యప్పలు, అదేవిధంగా యువకులు, విద్యార్థులు, మహిళలు, పెద్దలు, గ్రామ పెద్దలు, ఈ యొక్క కాలనీ వాసులు, ఈ మనం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గురుస్వాములు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గురుస్వాములు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించుకోవడం జరుగుతోంది. అదేవిధంగా మేము మేము ఒక ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాంతంలో, చిన్న ఏరియాలో మేము అందరి పెద్దల సహకారంతో పెద్దల సహకారంతో ఇక్కడ అయ్యప్ప స్వామిని గుడిని నెలకొల్పడం జరిగింది. మా అందరి కృషితోటి, అయ్యప్ప స్వామి కృపతోటి, మా అందరి సహకారంతో, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దల సహకారంతో నడిపిస్తా ఉన్నాం ఈ గుడిని దినదిన అభివృద్ధిగా. మరి ఈసారి పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించినాం. దీనికి పెద్ద ఎత్తున మహిళలు, యువకులు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా స్వామివారి కృప గిట్ట అందరిపైన, మా పైన, అందరిపైన ఉండి మన ప్రాంతం కానీ, మన ఏరియా కానీ, మన జిల్లా కానీ, మన రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండి అందరూ ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా శబరిమల ప్రయాణం చేసే ఎవరైతే స్వాములు ఉన్నారో వాళ్ళందరూ ప్రశాంతంగా ఆ దేవుని సేవలో ఉండి దేవుని యొక్క దర్శనం చేసుకున్న తర్వాత అందరు తిరుగు ప్రయాణం అందరు ఇంటికి వచ్చి అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.